వస్తుండు రవణ, రవీంద్ర అన్న.
అదేవిధంగా జిల్లా పరిషత్ మాజీ ఉపాధ్యక్షుడు తమ్ముడు సిద్ధం వేణు గారు, గౌరవనీయులైన మాజీ ఎంపీపీ గారు సోదరి రేణుక గారు, తమ్ముడు సింగిల్ విండో అధ్యక్షుడు, జిల్లా రెడ్డి సంఘం అధ్యక్షుడు, అందరికీ పేరు పేరున మరి గౌరవ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్, తాజా మాజీ ప్రజాప్రతినిధులు ఉన్నారు, గ్రామ శాఖల అధ్యక్షులు ఉన్నారు, గౌరవనీయులైన మాజీ పేరు పేరున మా ఆడబిడ్డలందరికీ, మా అన్నదమ్ములందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. హృదయపూర్వకంగా మీ అందరికీ కూడా ఈరోజు అంటే పార్టీ యొక్క మండల స్థాయిలో అంతర్గత సమావేశం. ఆడ పెద్ద హాల్లో పెట్టుకుంటే మళ్ళా సుదీర్ఘమైన ఉపన్యాసాలు, సుదీర్ఘమైన కార్యక్రమం జరుగుతుంది. లేకపోతే ఏం కాదు, ఆకాశం దూకి కింద పడది, ఎవ్వరికి ఏం కాదు, మీరేం టెన్షన్ పడకండి అంతగా. ఎందుకంటే ఒక దిక్కు మాట్లాడుతున్నది దిక్కు మీ కై అంటే మీకు డిస్టర్బ్, నాకు డిస్టర్బ్, అనవసరంగా ఆగని నువ్వు కూడా కుటుంబం కూర్చొని మాట్లాడుకునే సమావేశం కాబట్టి ఓపెన్గా స్వేచ్ఛగా మాట్లాడుకోవాలంటే పత్రికా వాళ్ళు కూడా వద్దని చెప్తే నేను మనది మనమే మాట్లాడుకుందామని చెప్పి వాళ్ళకు కూడా వద్దని చెప్పి.